రేవంత్కు సీఎంగా ఉండే అర్హత ఉందా అని చెప్పి కూడా నిన్న ktr ఫైర్ అయినటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. అయితే ఈ విధంగా ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు మరి ప్రభుత్వానికి ఎందుకు కనిపిస్తలేదు? congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అరాచకాలు చూస్తూ ఉన్నాము. మరి ముఖ్యమంత్రికి సీఎంగా ఉండే అర్హత ఉందా అని చెప్పి కూడా మరి ఇక్కడ ktr ప్రశ్నిస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. అయితే ఆయన చరిత్రహీన ముఖ్యమంత్రి అని చెప్పి కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళంతా మా వాళ్ళే, 10 ఏళ్లలో ప్రాంతీయ విద్వేషం లేదు, ప్రాంతీయత్వానికి రెచ్చగొడుతున్న సీఎం అని చెప్పి కూడా ఫిరాయింపుదారులలో హైకోర్టు వణుతూ అని చెప్పి గాంధీ ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు, కౌశిక్ రెడ్డిని పరామర్శించిన ktr. నిజంగా సమాధానం చెప్పాలి. మరి వాళ్ళ సరే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు అని చెప్పి కూడా అంటా ఉన్నారు. మరి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అడుగుతూ ఉన్నారు, మీరు ఏ పార్టీలో ఉన్నారో సమాధానం చెప్పాలి అని చెప్పి కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. నిజంగా మరి సమాధానం చెప్పాలి. ఇవాళ arekapudi gandhi బీఆర్ఎస్లో ఉన్నాడా, కాంగ్రెస్లో ఉన్నాడా, ఏ పార్టీలో తను కొనసాగుతున్నాడు అనేది ఒక అంశం మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వ ఏదైతే ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు congress కావచ్చు, వారందరికీ కూడా మరి arekapudi gandhi ఏ పార్టీలో ఉన్నాడు, ఏంది పరిస్థితి, దేనికోసం అని చెప్పి కూడా మరి నిజంగా ఇవాళ ఏదైతే జరుగుతున్నటువంటి congress పాలనలో అరాచకాలన్నీ కూడా brs party మాట్లాడుతూ ఉంది. మరి ముఖ్యమంత్రికి రేవంత్కు సీఎంగా ఉండే అర్హత ఉందా అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి అని చెప్పి ktr ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. దేనికోసము అని అంటే 9 నెలల పాలన నుంచి దాడులు చూస్తూ ఉన్నాము, ఇస్తాన్న హామీలన్నీ ఇప్పుడు 100 రోజుల్లో 6 గ్యారెంటీలు ఇస్తా అన్నారు. ఆ 6 గ్యారెంటీలు ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ కాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. తూతూ మంత్రంగా బస్సు పెట్టిర్రు, బస్సులో ఆటో కార్మికుల పుట్ట కొట్టిర్రు, ఇది కనిపిస్తూ ఉంది. దాంతోపాటు ఫ్రీ కరెంట్ అన్నారు, అది కొందరికే ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇక 500 సిలిండర్ అన్నారు, ఫస్ట్ 900 కడతా ఉన్నారు, ఇంకా 300 400 అకౌంట్లో పడతాయి అంటున్నారు, దానికి దిక్కు దిమానా లేనటువంటి పరిస్థితి. ఇంకా చాలా అంశాలు ఇచ్చిర్రు. ఆ అంశాలని ఇప్పటి వరకు కూడా 6 పథకాల్లో 13 హామీలు ప్రభుత్వం అమలు చేయకుండా మరి దాన్ని పక్కకు పెట్టి హైడ్రా తీసుకొచ్చింది. హైడ్రా తీసుకొచ్చి హైడ్రాలో పేద ప్రజలని వాళ్ళందరినీ కూడా కట్టుకున్నాడు, చిన్న చిన్న గుడిసెల్ని కూల్చేసి వాళ్ళని రోడ్డున పడేసినటువంటి పరిస్థితి. ఇది ఇట్లా చూస్తున్నాం. ఇక రైతుల విషయం చెప్పుకుంటే అయితే వాళ్ళ గోస పరిస్థితి. రైతులకి ఇది ఇస్తామన్నారు, 2 లక్షల రుణమాఫీ అన్నారు, అది పూర్తిగా ఇంప్లిమెంట్ కాని పరిస్థితి. రైతు భరోసా ఇప్పుడు తీసుకుంటే 10,000, మేము అధికారంలోకి వచ్చినాక 15,000 ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితి, అది లేదు. ఇంకా కౌలు రైతులకు ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తామన్న రైతు భరోసా కూడా లేకుండా పోయింది. ఇక దాంతోపాటు మళ్ళీ చేనేత చేనేతల పరిస్థితి కూడా ఘోరంగా పరిస్థితి. అంటే ఇవాళ అన్ని ఏ అంశం చూసుకున్నా, ఏ రంగం చూసుకున్నా ఇవాళ congress పాలనలో పడుతున్నటువంటి పరిస్థితి ఇబ్బందులు చాలా ఎక్కువైతా ఉన్నాయి రోజు రోజుకి. మరి congress ప్రభుత్వం పైన వ్యతిరేకత కూడా మనం చూస్తూ ఉన్నాం క్లియర్ కట్గా. అదే ఇక్కడ మరి ముఖ్యమంత్రికి సీఎం అయ్యే అర్హత ఉందా అని చెప్పి, సీఎంగా అర్హత ఉందా అని చెప్పి కూడా ktr ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. నిజంగా ఇన్ని దాడులు జరుగుతూ ఉంటే హోంమంత్రిగా కూడా మరి అది ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది, ఇంకా 2-3 శాఖలు కూడా వారి దగ్గరనే ఉన్నాయి. మరి ఇంత అరాచకం, ఇంత దాడులు జరుగుతూ ఉంటే మరి ఏం చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి? ఇవాళ ప్రజాపాలనని గొప్పగా చెప్పుకుంటారు, ఇందిరమ్మ రాజ్యం అని గొప్పగా చెప్పుకుంటారు. ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో పేదలను రోడ్ల పడేయడమే ఇందిరమ్మ రాజ్యమా? ఇవాళ ఇస్తాన హామీలన్నీ పక్కన పెట్టి హైడ్రా తీసుకొచ్చి ఏదో హడావుడి చేసి పేదలను రోడ్డున పడేసి ఘోర పరిస్థితి తీసుకొచ్చింది ఈ congress ప్రభుత్వము. ఖచ్చితంగా ప్రజాపాలన పేరుకు కాదు, మీరు చేసే పాలన ఒక్కసారి ఆలోచించాలి. నిజంగా ముఖ్యమంత్రి revanth reddy గారికి ఇకనైనా మరి సోయి తెచ్చుకొని మరి ఏంది పరిస్థితి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా దృష్టిలో తెచ్చుకొని ప్రభుత్వాన్ని ఇంకా మంచిగా ఏదైతే ప్రజాపాలన అని చెప్తా ఉంటారో ఆ పాలన పైన దృష్టి పెడుతూ మరి ముందుకు తీసుకుపోవాలని చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే ముఖ్యమంత్రి revanth reddy వారి పాలనను మార్చుకోవాలని చెప్పి కూడా ktr ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.